మా ప్రాంతంలో రైతులంతా మొక్కజొన్నలో వచ్చే కలుపు సమస్యతో చాలా ఇబ్బంది పడుతున్నారు. కలుపు నివారణ కోసం మార్కెట్లో చాలా రకాల మందులు తెచ్చినా ఈ కలుపు నివారణ అవ్వలేదు. ఈ కలుపు నివారణ కోసం మళ్ళీ మళ్ళీ స్ప్రేయింగ్ చేయాల్సి వచ్చేది. రైతు చాలా నష్టపోయేవాడు. మా ప్రాంతంలో రైతుకి మొక్కజొన్న చాలా ఆదాయమైన పంట. కానీ ఈ కలుపు వల్ల మొక్కజొన్న వేయాలన్నా రైతులు చాలా భయపడుతున్నారు. కొన్ని సందర్భాల్లో ఈ కలుపు నివారణ కోసం 2-3 రకాలు కూడా కలిపి స్ప్రే చేయాల్సి వచ్చేది. ఈ కలుపు మందు కలిపేటప్పుడు వ్యత్యాసం తేడా ఉన్నా ఈ కలుపు మీద కాకుండా ఈ మొక్క మీద కూడా దుష్ప్రభావం చూపించింది. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఈ కలుపు అనేది నివారించలేకపోతున్నాం. అంతేకాకుండా కూలీలను కూడా పెట్టి మళ్ళీ కలుపు మళ్ళీ పీకించాల్సి వచ్చేది. దీనివల్ల రైతులకి డబ్బు, టైము, శ్రమ వృధా అయిపోతుంది. నమస్కారం, నా పేరు వెంకటేశ్వరరావు. మాది రణస్థలం రామతీర్థాల జంక్షన్లో రైతు మిత్ర ఎంటర్ప్రైజెస్ అనే షాపు నేను ఒక 10 ఇయర్స్ నుంచి నడిపిస్తున్నాను. దీనివల్ల మొక్కకేసిన గుండంతా కలుపు తీసుకుంటుంది కానీ మొక్కకు పెరగట్లేదు. దీనివల్ల ఖర్చు ఎక్కువైపోయి దిగుబడి తగ్గిపోయి రైతులు చాలా నష్టపోతున్నారు. ఈ కలుపు వల్ల రైతులు మొక్కజొన్న వేయాలంటేనే భయపడే పరిస్థితి వచ్చింది. ఇలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు మార్కెట్లోకి Syngenta వాళ్ళది CalarisXtra వచ్చింది. ఇది సింగిల్ స్ప్రేతోనే మొక్కజొన్నలో ఉన్న కలుపును మొత్తం పూర్తిగా నివారణ చేస్తుందని తెలుసుకోగానే రైతు కంటే ముంగల మేమే సంతోషించాం. ఎందుకంటే రైతు ఆనందంగా ఉంటేనే మా వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. నా దగ్గరకు వచ్చిన ప్రతి రైతుకి CalarisXtra స్ప్రే చేయమని రికమెండ్ చేశాను. CalarisXtra వాడిన ప్రతి రైతు కూడా కలుపు నివారణ చేసుకొని ఆనందం వ్యక్తం చేశారు. ఇది కేవలం Syngenta వాళ్ళ క్యాలరీస్ ఎక్స్ట్రాతోనే సాధ్యమైంది. ముఖ్యంగా CalarisXtra వాడటం రైతుకు చాలా ఈజీ అయిన పని. ఇది ప్రీ మిక్స్డ్ మందు కావటం వల్ల ఇతర మందులు లెక్క కాకుండా 2-3 రకాలు కలిపి కొట్టవసరం లేదు. ఇది డైరెక్ట్గా వాటర్లో కలుపుకొని మిక్స్ చేసుకొని స్ప్రే చేసుకోవచ్చు. CalarisXtra సహజసిద్ధమైన మందు. ఇది భూమికి కానీ నెక్స్ట్ వచ్చే పంటకు కానీ ఏమి హాని చేయదు. కలుపు 3 నుంచి 4 ఆకుల దశలో ఉన్నప్పుడు 1400 ml మందుని బాగా షేక్ చేసి 200 లీటర్లలో కలిపి ప్రతి ఎకరాకి స్ప్రే చేసుకోవాలి. మొక్కజొన్నలో ఈ CalarisXtra వాడి కలుపు బాగా నివారణ అయ్యి రైతు చాలా ఆనందంగా ఉన్నాడు. మొక్కజొన్న పంటలో ఈ కలుపుతో బాధపడుతున్న ప్రతి ఒక్క రైతు క్యాలరీస్ ఎక్స్ట్రాని ఉపయోగించి కలుపును పూర్తిగా నివారించుకొని మంచి దిగుబడులు పొంది రైతులంతా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. మొక్కజొన్నలో కలుపు సమస్య కోసం CalarisXtra లాంటి అద్భుతమైన మందునిచ్చి రైతులకి మా మీద ఉన్న నమ్మకాన్ని రెట్టింపు చేసిన Syngenta కంపెనీకి ధన్యవాదములు.